దొంగలకు ఎప్పుడు చెప్పిండో ఐదు రెండు పరిగెట్లతోటి వటమటి ఇసురోయి మసురోయి శంభోయి మంబోయి వారాయి కమంత్రాల మాదోయి ఐదుగురు దొంగలు ఎడ్ల కడుపుల కింద వంగి కోట యుక్త నుంచి కోట ఎవడ పడ్డాడు.
అవునవును. ఆం. శబాష్.
కోట లోపలికి పోయిండ్రు ఐదుగురు దొంగలు.
ఆం.
కోట లోపలికి వెళ్ళి ఎడ్ల కడుపుల కింద ఎప్పుడు పోయిందో ఆ తురుకతలారి మళ్ళా దారబందుగా బంద్ చేసి ఆ దర్వాజ కాడికి వచ్చిండు.
ఆ. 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 అచ్చి.
రేయ్ కాలేగాళ్ళు ఉండరా బిడ్డ, ఉండరా మీరు?
ఆ.
అయ్యా ఉన్నామే, ఈయనే ఉన్నాం.
ఎవరున్నారు
అరే ఉన్నారా?
ఓడలోనే లేదు.
సప్పుడు లేదు సార్, లేదు. ఉన్నారా అంటే సప్పుడు లేదు.
ఆ.
అబ్బా వీళ్ళు ఎడ్లతోటి లోపల పడ్డారు.
ఆలే ఆలే
మరి మా పాలే, మా సోమన్న పాలనే తీర ఉండపోదురా, ఈయనే ఉందురు.
ఉందరు.
అవు.
వీళ్ళు దొంగలో దొరలో మనకు తెలియదు, గడి లోపల పడ్డారు అని చెప్పి తుర్కతలారి అటువంటి ఒకనాటి ఇల్లు కూడా ఎక్కిండు.
తెలవదాయే. ఆ. అవనవను.
ఆడు దొంగ దొంగలంట వాడు కమన్ సీటి కొట్టే,
ఆ. దొంగ దొంగలు అంటాక
దొంగ దొంగలంట వాడు కమన్ సీటి కొట్టే, తుర్కతలారి కమాన్ సీటి కొట్టే. తుర్కతలారి కమాన్ సీటే అటువంటి ఢిల్లీ కోట ఎక్కి
ఆ.
దొంగలు దొంగలు అంటే దొంగలు.
దొంగ దొంగలని కమాన్ సీటి కొట్టిండు. కమాన్ సీటి కొట్టేవారికల్లా ఆడు సీట్ల ఉలికి పడ్డాడు చిన్నోడు పీరోయి.
అవను.
ఉలికి పడ్డాడు చిన్నోడు పీరోయి.
ఆ సీట్ల ఉరికి పడ్డాడు చిన్నోడు పీరోయి.
చిన్నోడు పీరోయి వాడు కత్తి దూరు పిండము. చిన్నోడు పీరోయి బెండ కత్తి పిండము. తుర్కతలారి ఢిల్లీ కోట ఎక్కిండు.
ఆం. ఆం.
ఢిల్లీ కోట ఎక్కి దొంగ దొంగలని చెప్పి కమాన్ సీటు కొట్టిండు.
ఆ. ఆ.
కమాన్ సీటు కొడితే సీట్ల ఉరికి పడ్డాడు చిన్నోడు పీరోయి.
ఆ. శబాష్.
అన్నా శివంది అన్నా సోమన్నా,
ఆం.
తమ్ముడా
ఆం.
ఈ తుర్కతలారి ఎనలేని కమాన్ సీటు కొట్టిండు.
ఆం.
దొంగలు దొంగలు అంటూ ఉన్నారు.
అవనవను.
రే అన్నా శివంది, అన్నా సోమన్న, అన్న కట్టండి కాశాల అన్న ఎక్కడి గుర్రాలు,
ఆం. ఆ. కటండి కజాలు ఎక్కడి గుర్రాలు,
కట్టండి కాశాల అన్న ఎక్కడి గుర్రాలు,
ఆ కటండి కజాలు ఎక్కడి గుర్రాలు,
ముగ్గురు అన్న తమ్ములు మూడు గుర్రాలు ఎక్కింది.
ఆ ముగ్గురు అన్నదమ్ములు మూడు గుర్రాలు ఎక్కిరి.
ముగ్గురు అన్న తమ్ములే మూడు గుర్రాలు ఎక్కింది. ముగ్గురు అన్నదమ్ములు మూడు గుర్రాలు ఎక్కిండ్రు. వాళ్ళు కుక్క తోలుకున్నారు, గుర్రాలు తోలుకున్నారు,
ఆ కుక్కలు తోలుకుండ్రు, గుర్రాలు తోలుకున్నారు.
కుక్క తోలుకున్నారు, గుర్రాలు తోలుకున్నారు.
ఆ రామ.
కుక్కలు పోతా ఉన్నాయి, గుర్రాలు పోతా ఉన్నాయి.
ఆ కుక్కలు పోతా ఉన్నాయి, గుర్రాలు పోతా ఉన్నాయి.
అట్టడి కుక్కల దొంగలు చూసిండు,
రామ.
అట్టడి గుర్రాలని దొంగలు చూసిండు.
రామ.
ఏమిరా
ఆనాటి రోజందున సీటులో ఉలికి పడ్డాడు చిన్నోడు పీరోయ్.
అవునవును.
సీట్లో ఉలికి పడి చిన్నోడు పీరోయ్ ఉలికి పట్ట దిగునలేసి అన్న సొమంది అన్న సొమన్న లేరా తురక తలారి ఎనడు సీటి కొట్టనోడు దొంగలు దొంగలంట దొంగల సీటి కొట్టిండు.
ఆం. అవునవును.
ఏ ఊరి దొంగలు, చీకటి దొంగలు, పగల దొంగలు లేరా అన్న అని చెప్పి లేచి కాస్తలు కట్టిండ్రు ముగ్గురు అన్నదమ్ములు.
ఆం. ఆం.
సొమంది సోమోయి పీరోయి
ఆం.
కాసులు కట్టుకొని కత్తులు పట్టుకొని గుర్రాలు ఎక్కి బల్లాలు చేత పట్టుకున్నారు.
ఆం.
దొరలు వనంగా ముగ్గురు లేసే వరకు దొరవారు వనంగా చేతి కింద దండు రాండువా
అవునవును. ఆం.
1000 మంది లేచి రే 1000 కత్తులు వతీరి.
1000 మంది లేచిల్లా 1000 కత్తులే పట్టిరా.
దొరవారి చేతి కింద దండు రాండు ఉన్నది.
భలే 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 భలే.
మరి మరి తురకాలు ఉన్నారు, మరి ఓపిరోళ్ళు ఉన్నారు. కాదు 1000 మంది వెలకొల్లు, 100 మంది బేడళ్ళు, ఏటి కుక్క మునగాడు 1000 మందికి ముఖదాము, తాలూకంటెల మంది, సీమ గొలుసుల మంది, నెల్లూరు తాలూకా మంది, అల్లూరు తాలూకా మంది, కబడతారు మంచోదు దండు లేసినాది, రానువలేసినాది. అరవో కోట చుట్టూ నాయన గట్టి కొడతా ఉన్నది.
కోట చుట్టూ నాయన గట్టి కొడతా ఉన్నారా?
అది కోట చుట్టూ నాయన గట్టి కొడతా ఉన్నది.
ఆ కోట చుట్టూ నాయన గట్టి కొడతా ఉన్నారా?
ఆ చేతి దండునే దొంగలు కల్లా చూసిరి.
వచ్చేటి దండుని కలు కల్లా చూసిరా.
ఆ నలుగురు దొంగలే దొంగలు ఏమనంటారు?
నలుగురు దొంగలు దొంగలు ఏమంటున్నారా?
ఆ సత్యమి రామాదోయి వెళ్ళి పోదాం పార వెనకకు.
ఆ సత్య విరామోయి మా పానం పోతారా?
అయ్యో మాదోయ్యా
తమ్ముడు
రే మాదోయి ఉన్నావురా
అరే ఏమైందిరా?
అరే ఉన్నారా? ఈయనే ఉన్నా.
పారా పా
ఏడికిరా?
ఎటు పోతావురా?
చూస్తలేవా?
కుక్కరా కుక్క.
వెనుకకు మరి ఇరుకుదామురా, వెనుకకు మరి ఉరుకుదాము.
ఇరుకుడు కాదురా, ఉరుకుడు. ఏంద్రా దొంగలు?
కుక్క వస్తుందిరా కుక్క,
ఏ ముండ కొడుక, కుక్క వస్తుందిరా అని చెప్పాలి.
మాదో ఇక గుర్రం వస్తుందిరా గుర్రం.
గుర్రం వస్తుందిరా గుర్రము, కుక్క వస్తుందిరా కుక్క.
ఆరి దండు రాండు సైండం కత్తులు కటార్లు బల్లాలు బాకులు పట్టుకొని వాళ్ళకి ఎదురించుంటే మనది ఉంటుందా?
అదేనారా మాట్లాడితే మన పానం పోతుంది,
అత్తనే అత్తనే పుడతారు అట్నే ఇక.
పానం పోతుంది.
మన పానం పోతుంది.
పోతుందా?
ఆరి అందుకే వెనుక మరి పోదాం పారా అంటున్నా.
ఓరి ముండా కొడుక, రెండు దండు వనంగా ముగ్గురు వనదములు వస్తున్నారు, కుక్కలు గుర్రాలంగా వస్తున్నాయి. వెనక మారిపోదామంటున్నావు. వారి వెనక మరి ఎడికి పోతావురా?
అడిగే ఇక తీసుకుని పోదాం లోపల.
చొచ్చడానికి వెళ్ళడానికి ఒకటే దర్వాజు, దర్వాజా కాడికి పోతావు.
ఆడికి పోతేనే అవు
తురకతలాలు సామంటే పోడేనా మన మెడక మీద తలకాయలు కూర్చోడాడు.
మందుగుండు సమాంతోటి తయారు ఉంటాడు తుర్క తలారి.
ఏ చేతులు వస్తాడు ఇక
తలారి
ఆడికి పోతే డీలు మాట కాల్చేస్తాడు.
అవు
కాల్ చేస్తాడు.
మాదో ఇక అటు పోతే ఆడు కాస్తాడు, ఇక్కడ ఉంటే ఇల్లు చంపుతారు.
అవు
మరి ఏమి చేద్దాము, ఎట్లా చేద్దాము?
వారి దొంగలా వారి దొంగలు మరి దొరలు వస్తా ఉన్నారు, కుక్కలు వస్తున్నాయి, గుర్రాలు వస్తున్నాయి. ఏడికి పోదామంటున్నారా?
అదే చెప్పు కదా మాధవ చెప్పు.
వారి దొంగలారా, ఇక్కడ ఏమున్నాయిరా?
ఏమున్నాయి?
చీకటి చింతాలున్నాయి, సిగరెంత గట్టున్నది.
చీకటి చింతాలున్నాయో సిగరెంత గట్టున్నది.
ఆ చీకటి చింతాలున్నాయో సిగరెంత గట్టున్నది.
వారి చీకటి చింతాలున్నాయో సిగరెంత గడ్డుంది వారి.
వారి దొంగలారా, సిగరెంత గడ్డిలా మనము దాగామురా.
సిగరెంత గడ్డిరా మనము తాగుదామురా,
ఆ సిగరెంత గడ్డిలా మనము
మనము తాగుదామురా, సిగరెంత గడ్డిరా మనము తాగుదామురా.
ఒరేయ్ దొంగలారా, ఈడ ఉంటే మన పానం పోతుంది, వెనక మరి ఇంకా దరదా కాడికి పోయినా మన పానం పోతుంది.
అయ్యా
ఇక్కడ ఏమున్నదిరా?
చీకటి చింతలు.
చీకటి చింతలు, సిగిరంత గడ్డి.
ఆవు
ఈ గడ్డిలో పండుకుందాం అన్నయ్య.
మాధవయ్యగా నువ్వు చెప్పుతున్నావు కానీ అది పసి పట్టుకుంటా తిట్టరా
అరే పసి పట్టుకుంటే రాకుండా నేను ఉన్నా కదరా, నేనున్నా బిడ్డ.
విన్నావా?
కుక్కలు వస్తాయి, గుర్రాలు వస్తాయి. గుర్రాలకు పసి రాకుండా, కుక్కలకు పసి రాకుండా, దొరలకు తెలవకుండా నేనున్నా కదా, మీకేం భయం?
సరేరా మాధవయ్యగా, నేను నువ్వు వంగినప్పుడు మేము వంగుతాం.
నీతోటి మేమిగా.
మంత్రాల మాధోయి. మరి వాడి మంత్రాల మాధవ ఏం చేసిండయ్యా? వాడు నిమ్మకాయ కోసేవాడు నీరు గుడ్డలు, నిమ్మకాయ కోసేవాడు నీరు గుడ్డలు.
ఏం చేశాడు?
పిల్లపిల్ల మంత్రము చదివిండు మాధోయి,
మాధవయ్య
పిల్లపిల్ల మంత్రము వాడు చదివిండు మాధోయి.
మాధవయ్య.
మాధోయనంగా పిల్ల పిల్ల మంత్రం చదివిండు.
చదివి
నిమ్మకాయ కోసి నీరు గుడ్డ జరిపి పిల్ల పిల్ల మంత్రాలు చదివి ఆ దొంగలు ఐదుగురు దొంగలు ఉన్న వాళ్ళ చుట్టూ, అయ్యో దొంగల చుట్టూ అయినా మంత్రం వేసిండు.
దొంగల సుట్టైనా మంత్రము కొట్టిండు ఇక,
దొంగల చుట్టూ అయినా వాడు మంత్రం కొట్టిండు.
ఆ దొంగల చుట్టైన వాడు మంత్రము కొట్టున్నాడు.
దొంగల సుట్టైనా మంత్రము కొట్టిండు మాధవయ్య.
మంత్రాల మాధోయి దొంగల చుట్టూ మంత్రం కొట్టిండు. మంత్రం కొట్టాక ఆ ఐదుగురు దొంగలు అనగా చీకటి చింతలు సిగిరంత గడ్డి, ఆ గడ్డ పండుకున్నారు ఐదుగురు దొంగలు.
గడ్డిలా దాగబడ్డారు.
ఎప్పుడు దాగబడ్డారు అటువంటి పీరో ఈసి మంది సోమరాయుడు మరి ఒక కుక్కలు పట్టుకొని గుర్రాలు పట్టుకొని వస్తా ఉన్నారు.
అవునవును. దండు.
ఆహా
చండు రెండువా 1000 మంది ఎలపలు, 100 మంది బేగారు, నూటికస్తిమాలు. ఏ దొంగలు వస్తా దొంగలు వస్తా ఉన్నారు. వచ్చే టైం లోపట అటువంటి మంత్రాల మాధోయి
అవనా
శ్రీకంఠ చింతల్లో ఎప్పుడు దాగబడ్డాడు?
ఆవు
ఆ దొంగల మీదకి వెళ్ళి అయ్యో కుక్కలు దొరికిపోతాయి, గుర్రాలు దొరికిపోతాయి,
కుక్కలు దొరికిపోతాయి, గుర్రాలు దొరికిపోతాయి, ఇక
కుక్కలు దొరికిపోతాయి, గుర్రాలు దొరికిపోతాయి.
కుక్కలు దొరికిపోతాయి, గుర్రాలు దొరికిపోతాయి. ఇక
ఏ దొరవారు సోమన్న, అయ్యో దొరవారు సోమన్న, సోమన్న పోతా ఉన్నాడు.
ఉన్నాడు.
మరి సోమన్న సాదుకున్నది, సోమన్న సాదుకున్నది అది కాలబాయి కుక్క బాయి కాలు పసి పడుతుంది.
కాలవై కుక్క కాలవై కుక్క కాలు పట్టి
కాలబాయి కుక్క మరి కాలు పసి పడుతుంది. సోమన్న దాదుకున్నది కాలబాయి కుక్క. కాలబాయి కుక్క కాలు పసి పడుతుంది. పసి రాకుండా ఎవరికి తెలియకుండా మంత్రాల మాదేవి కట్టు కట్టాడు చుట్టూ.
కట్టుకట్టే.
కుక్కలు దొరికిపోతున్నాయి, గుర్రాలు దొరికిపోతున్నాయి, దొరలు పోతున్నారు. కానీ ఆ దొంగలకై ఎవరు చూస్తలేరు. చూడని టైం లోపల
అవునవును.
అటువంటి ఒక నలుగురు దొంగలు ఏమంటే ఉన్నారు?
అయినా దొరలు దండు రాండు ఆ సైండం అందరూ వనంగా వెళ్ళిపోయిండ్రు. కానీ
అవునవును.
పటముటి దొరల గస్తి పోయినాక దొంగల గస్తి దొంగలు ఏమంటుండ్రు అయితే ఆ వేళ రోజున వటమిటి అత్త సేరావు నెయ్యి పావు సేరు పంచదార చక్కెర సీటీలు గోధుమ రొట్టెలు 6.